రోజులు ఇలాగే ఉన్నాయి అని తెలుసు, కానైతే మన ముందే ఇలా అయినప్పుడు మనసు కకావికలమైపోతుంది కదండి. మా వెనుక వీధిలోని సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న జనరిక్ మెడికల్ షాప్కి మెడిసిన్స్ కోసం వెళ్ళి ఇప్పుడే వస్తున్నానండి. Indira's Kitchen And Living కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ఆ మెడికల్ షాప్లో ఉండగా జరిగిన సంఘటనే నా మనసును కకావికలం చేసేసింది. ఎనభై సంవత్సరాల పైబడ్డ వయోవృద్ధులు ఒక ఆయన నే వెళ్ళేటప్పటికే చిన్నగా వణుకుతున్న చేతులతో పాకెట్ బుక్లోంచి కొన్ని మందుల పేర్లు చెప్పి తీయించుకుంటున్నారండి. మధ్యలో ఆపి, చూడబ్బాయ్, నేను ఇచ్చే నెంబర్కి ఎప్పట్లాగానే స్కానర్ పంపించి డబ్బులు తీసుకుంటావు కదూ, నా దగ్గర అయితే డబ్బులు లేవు అంటుంటే, తాతగారు మీరు మందులు తీసుకోండి, నేను స్కానర్ పంపి డబ్బులు తీసుకుంటాను అన్నాడు ఆ షాప్ అబ్బాయి. ప్రతి మెడిసిన్ను ఇన్ని కావాలని ముందు చెప్పడం, షాప్ అతను తీసిస్తుంటే అన్నెందుకులే తగ్గించేయి అని తగ్గించేయడం నేను గమనిస్తూనే ఉన్నాను. మొత్తానికి ఆయన చెప్పిన లిస్టు కంప్యూటర్లో బిల్లు కొట్టి, తాతగారు నూట ఎనభై నాలుగు రూపాయలు అయ్యాయి, మరి డబ్బుల కోసం ఫోన్ చేస్తాను, ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి అని నెంబర్ తీసుకుని డైల్ చేస్తున్న షాప్ అతనితోటి, నాయనా విసురుగా మాట్లాడకే, నెమ్మదిగా మాట్లాడు అన్నారు ఆ ముసలాయన. ఇంతలోనే అతను డైల్ చేయడం, అవతల నుండి ఒక ఆడగొంతుకు ఎవరు విసుగ్గా అడగడం, ఇతను మందుల షాపు నుంచండి, మీ మామయ్య గారు ఈ నెల మందులు తీసుకున్నారు, నూట ఎనభై నాలుగు రూపాయలు అయింది, నేను స్కానర్ పంపుతాను, పేమెంట్ చేసేస్తారా అని అడిగాడు. ఈరోజు ఎన్నో తారీఖు? అప్పుడే నెల మందులా అంటుంటే, ఏడో తారీఖండి, నెల ప్రారంభమై ఆరు రోజులైంది అన్నాడు షాప్ అతను. ఒకసారి ఏమేం మందులు తీసుకున్నారో చదువు అని ఆవిడ. ఇతను చదవడం మొదలు పెట్టగానే, సరేలే ఒక మాట చెప్పు, అందులో మల్టీవిటమిన్స్ ఉన్నాయా అని ఆవిడ. ఉన్నాయండి, మల్టీవిటమిన్ అంటే చీపుగా దొరికే న్యూరోబియాన్ ఫోర్ట్ ఉన్నాయండి, అవి కూడా మందులు ముప్పై మాత్రలు అడిగి ఎందుకులే అన్ని రోజు విడిచి రోజు వేసుకుంటానులే అని పదిహేనే తీసుకున్నారండి అన్నాడు షాప్ అతను. ఎన్నిసార్లు చెప్పినా ఆయనకు బుర్రకెక్కదు. ఇంట్లో నేను తిండి పెడుతున్నాగా, ఇంకా విటమిన్లు ఎందుకు, అవి కట్ చేసేసి ఎంత అయిందో చెప్పు అంది ఆవిడ. అమ్మా, మాది సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ మందుల షాపు, ఇవే మందులు బయట తీసుకుంటే వెయ్యి రూపాయలకు తక్కువ రావు. ఈ న్యూరోబియన్ మాత్రలకు పన్నెండు రూపాయలు అయింది. ఈరోజు షాప్ ఓపెన్ చేయగానే ఈ ఎందే బోణీ బేరం. నేను బిల్లు కూడా కట్ చేసేసాను, స్కానర్ పంపిస్తాను, నా సమయం వృధా చేయకుండా డబ్బులు పంపించండి అని షాప్ అబ్బాయి డబ్బా ఇస్తే, అవతల ఏ మందో లేదో తెలవదు కానీ మందుల సంచి ఆ ముసలాయన చేతిలో పెట్టి పంపించేశాడు.
నేను స్థాణువులా చూస్తుంటే, చూడండమ్మా, ఈయన ప్రభుత్వ సంస్థ రిటైర్డ్ ఉద్యోగి, వీరికి పెన్షన్లు లేవు. ఈపీఎఫ్ వారి నుంచి నెలకి పంతొమ్మిది వందల నలభై రూపాయలు వస్తాయి. ఈయన ఇక్కడే ఇల్లు కట్టుకున్నారు. ఇద్దరు పిల్లలు, అమ్మాయి అబ్బాయి. కూతురికి పెళ్ళైపోయింది, వేరే ఊళ్ళో ఉంటున్నారు. ఈయన ఇంట్లోనే కొడుకు కోడలు పిల్లలు ఉంటారు. ఈయనకు రిటైర్మెంట్ అప్పుడు పంతొమ్మిది లక్షల పిఎఫ్ వస్తే ఈయన సేవింగ్స్లోంచి లక్ష రూపాయలు జోడించి పిల్లలిద్దరకు తలో పది లక్షలు వాళ్ళు పీకి మీద కూర్చుంటే ఇచ్చేశారు. భార్య కొంతకాలం క్రితమే స్వర్గస్థురాలయ్యారు. ఇప్పుడు ఆసరా పంతొమ్మిది వందల నలభై రూపాయలే ఆయనకి. అది కూడా కొడుకు కోడలు విత్డ్రాల్ స్లిప్పులో ముందే సంతకాలు పెట్టించుకుని పోషించేది మేమే కదా అని డబ్బులు తీసేసుకుంటారు. అందులోంచి మందులకు ఇవ్వడానికి కూడా వాళ్ళకు బాధే అని షాప్ అబ్బాయి చెప్పగానే నా మనసు కకావికలమైపోయిందండి. ఈ మధ్యన తరచుగా వినే ఇలాంటి స్థితులకు ఏమైనా సమాధానం ఉందా అని మనసు పరిపరి విధాల పోతోంది. ఏమైనా కానీ చేతిలో నాలుగు డబ్బులు ఉంచుకుంటే ఇలాంటి పరిస్థితులు రావేమో అనిపిస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.